ఆశాలకు పెండింగ్లో ఉన్న బిల్లులు వెంటనే, ఆశాలకు పెండింగ్లో ఉన్న బిల్లులు వెంటనే, ఆశాలకు నష్టం కలిగించే ఎగ్జామ్లు రద్దు చేయాలి, రద్దు చేయాలి, ఎగ్జామ్లు రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. హామీలను ఎగ్జామ్లు రద్దు చేయాలి, ఎగ్జామ్లు రద్దు చేయాలి.
పనిని బట్టి పారితోషికం. ప్రతి ఒక్క పని మీకు చెప్పింది మేము కాయనం. కలెక్టర్ నుండి ఆర్డర్ వచ్చిందని చెప్పింది సార్. ఎక్కడికి పోమంటారు సార్? ధర ఎంత చెప్పు తెంపిలు చెప్పులకు డబ్బులు రావడం జీతాలు ప్రతి నెల 1వ తారీఖు.
ఈరోజు జగిత్యాల జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు మా ఆశా వర్కర్స్ అందరం సిఐటి ఆధ్వర్యంలో మేము మహాధర్నా నిర్వహించాము. telangana ప్రభుత్వం ఇప్పుడున్న కొత్త ప్రభుత్వం వచ్చిన నుంచి మాకు సరైన సమయానికి మా పారితోషికాలు అందకపోవడం, మరియు మాకు కావలసిన యూనిఫామ్స్ ఇవ్వకపోవడం, అనేకమైన పనులు చెప్పడం, మాకు అవసరం లేని పనులు కూడా, పారితోషికం లేని పనులను కూడా ఈరోజు ఆశా వర్కర్లతో చేయించడం, ఇవన్నీ తగ్గించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఈరోజు ధర్నా చేస్తున్నాం. ఏఎన్సీ గర్భవతులు ప్రతి నెల ఉండాలని మాకు ఒక టార్గెట్ పెట్టారు. ఆ టార్గెట్ను రద్దు చేయాలని, మాకు సమయానికి 1వ తారీఖు లేదా 2వ తారీఖు లోపు మాకు ఇచ్చే పారితోషికాలు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
JAGTIAL జిల్లా మేము ఆశా వర్కర్లం రోడ్డు మీదకి ఎక్కినాం. ఈరోజు మాకు చాలీ చాలని జీతాలతోని మేము ఎన్నో పనులు చేస్తున్నాం. కానీ ఎన్ని పనులు చేసినా కానీ అమ్మ మీరు ఏం చేసినాం అనే మాటనే తప్ప అమ్మ మీరు ఈ పనులు చేసినాము, చేసిర్రు, చేస్తున్నారు అనే మాటనైతే రాదు. ఎన్ని.
నా పేరు సమత. నేను గత 15 సంవత్సరాలుగా ఆశా వర్కర్గా పనిచేస్తున్నాను. అయినప్పటికీ మాకు సరైన సమయానికి మా పారితోషికాలు రాకుండా మమ్మల్ని ప్రభుత్వం చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. దానిలో సందర్భంగా ఈరోజు మేము జగిత్యాల జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు మహాధర్నా ఏర్పాటు చేసుకున్నాము. ఈ సందర్భంగా మేము ఎంత బాధపడుతున్నాం అనేది ప్రభుత్వం గుర్తించి మాకు వెంటనే పెండింగ్లో ఉన్న పారితోషికాలను చెల్లించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు అనేక రకాల పనులు ఆశా వర్కర్ మీదనే వేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. పని భారాన్ని తగ్గించి ఒక ఆశా వర్కర్ చనిపోతే కనుక ఎలాంటి ప్రభుత్వం నుంచి ఎలాంటివి కూడా మాకు అందడం లేదు. కనుక మాకు ఆరోగ్య భద్రత, ఉద్యోగ భద్రత కల్పించాలని, పని భారాన్ని తగ్గించాలని, పారితోషికాలు వెంటనే చెల్లించాలని, మాకు ఫిక్స్డ్ వేతనం 18,000 ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.